అందరికీ నమస్కారం. జూన్ 4 నుండి 2025న మేషరాశి వారు ఒకటి లేదా రెండు వ్యక్తిగత సమస్యల నుండి సొంతగా పరిష్కరించుకుంటారు. ముందుగా మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఇది అశ్విని నక్షత్రం 4వ పాదాలు, భరణి నక్షత్రం 4 పాదాలు మరియు కృతిక నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులకు వర్తిస్తుంది. జూన్ నెలలో మీ కెరీర్లో మంచి అవకాశాలు కనిపిస్తాయి. సూర్యుడు మూడవ ఇంట్లోకి ప్రవేశించడం వలన మీ తోటి ఉద్యోగులు మరియు ఉన్నత స్థాయి అధికారులు సంబంధాలు బలపడతాయి. లో ఉన్న అపోహలు తొలగిపోయి కార్యాలయంలో సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. బుధుడు మూడవ ఇంట్లో ఉండగా మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలు మీ పనిలో విజయాన్ని తెచ్చిపెడతాయి. నెల చివరి 2 వారాల్లో ఉద్యోగరీత్యా చిన్న ప్రయాణాలు ఉండవచ్చు. ఇవి మీ కెరీర్కి శుభప్రదంగా ఉంటాయి. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ నెలలో అనుకూల ఫలితాలు లభిస్తాయి. ఇక ఆర్థికంగా మేషరాశి వారికి చూస్తే ఈ నెల మీకు స్థిరత్వాన్ని తెచ్చిపెడుతుంది. శుక్రుడు రెండవ ఇంట్లో ఉండడం వలన ఆదాయం వరుసగా మెరుగుపడతాయి. గతంలో రావలసిన డబ్బులు అందుతాయి. గత 3 నెలల్లో జరిగిన అధిక ఖర్చుల తర్వాత ఈ నెలలో ఆర్థిక స్థితి స్థిరపడుతుంది. మీరు వాహనాలు కొనాలనుకుంటే ఈ జూన్ నెలలో కొనవచ్చు. కానీ శని 12వ ఇంట్లో ఉండడం వలన పొదుపు చేయడంపై దృష్టి పెట్టండి మరియు అనవసరమైన ఖర్చులకు దూరంగా ఉండండి. పెట్టుబడి పెట్టాలనుకునే వారు ఈ నెల రెండవ వారం లేదా మూడవ వారంలో చేయడం శ్రేయస్కరం. ఇకపోతే మేషరాశి వారికి వ్యాపారస్తులకు ఈ నెల లాభదాయకంగా ఉంటుంది. రాహువు 11వ ఇంట్లో ఉండడం వలన గతంలో ఉన్న రహస్య శత్రువులు లేదా బుకార్ల వలన జరిగిన నష్టాలు తొలగిపోతాయి. ఈ నెలలో వ్యాపార విస్తరణకు అవకాశం ఉంటుంది. కానీ పెద్ద పెట్టుబడులు పెట్టే ముందు నెల చివరి వారం వరకు వేచి ఉండడం మంచిది. శుక్రుడు మూడవ ఇంట్లోకి ప్రవేశించడం వలన వ్యాపార సంబంధిత చర్చలు మరియు ఒప్పందాలు విజయవంతమవుతాయి. కొత్తగా వచ్చే పార్ట్నర్షిప్స్ లేదా క్లయింట్లతో సంబంధాలు బలపడతాయి. మీ కృషికి తగిన ఫలితాలు లభిస్తాయి మరియు కొత్త ప్రాజెక్టులకు చేపట్టబడిన ఇది అనుకూలమైన సమయం. మేషరాశి వారికి ఇంతవరకు మీకు ఏదైనా అనుకూలంగా లేకపోయినట్లయితే ఈ చిన్న పరిహారం చేయండి. ఆదివారాల్లో సూర్యదేవునికి అర్ఘ్యం సమర్పించడం ద్వారా కెరీర్లో విజయం పొందవచ్చు మరియు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కుజుడి ప్రభావాన్ని తగ్గించడానికి మంగళవారాల్లో హనుమాన్ చాలీసా పఠించడం వలన మీకు శుభప్రదం జరుగుతుంది. ఇది ధైర్యాన్ని మరియు సంకల్పం శక్తిని పెంచుతుంది. శనివారాల్లో శనిదేవునికి నువ్వుల నూనె దీపం వెలిగించి లేదా నీలం రంగు వస్త్రాలు, నీలం రంగు పువ్వులు పెట్టండి. ఆర్థిక సమస్యల నుండి తగ్గిస్తుంది మరియు వృత్తిలో స్థిరత్వాన్ని ఇస్తుంది. ఈ పరిహారాలు చేయడం వలన మీ సమస్యల నుండి సొంతగా పరిష్కరించుకుంటారు. అలాగే ఉద్యోగంలో అధికారులతో సానుకూలంగా ఉంటారు.